మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, సంవత్సర ప్రారంభంలోనే ఉన్నారు కనుక తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించగలగాలి. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. అందరము రామనామాన్ని జపింపచేద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం. అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం, రాముని దర్శిద్దాం, రామతత్వాన్ని మనము తెలుసుకుందాం. పదహారవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో బుధుడు, శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. Karkataka rasi వారు చైత్రమాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుషమి నక్షత్రంలో నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారందరికీ కూడా డేటా బర్తులు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు. వీరికి తృతీయంలో కేతువు, అష్టమంలోనే కుజుడు, అష్టమంలోని శని సంచార స్థితి, భాగ్యస్థానంలో బుధుడు, శుక్రుడు, రాహు సంచార స్థితి, రాజ్యస్థానంలో రవి గురు సంచార స్థితిలో ఉన్నప్పుడు ఒకవైపు కుజదోషం, మరొక వైపు అష్టమ స్థానంలో శని స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ తిథి ఎందున దూరా వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఆయుధాలతో చెలగాట మాడవద్దు. వంటింట్లో కానీ, వాహనాల్లో కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానీ మీరు దయచేసి ఆకతాయి పనులు చేయకపోవడం ఉత్తమోత్తమం. దీనివల్ల మృత్యుగండం, అపగృ మృత్యుగండము, అలాగా జలగండాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అదే కాకుండా చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. పెద్దవారితో మాట్లాడేటప్పుడు, ప్రభుత్వ అధికారులతో మాట్లాడేటువంటి కాల సమయంలో ఆచితూచి మాట్లాడడం, తెలిస్తేనే మాట్లాడడం, తెలియలేదు తెలుసుకునే ప్రయత్నం చేయడము, అపహాస్యానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయగలగాలి. మార్కెటింగ్ రంగం వారు, సేవా రంగాల వారు, హోటల్ ఉత్పత్తులు, నీటితో కూడుకున్న ఫిష్లు, రొయ్యలు, చేపలకు సంబంధించినటువంటి ఆహార ఉత్పత్తులు పెంచేటువంటి వారందరూ, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి అందరూ ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి గమనించాలి. కనుక ఈ చైత్రమాస పూర్ణిమ రోజున ఒక తెలుపు రంగు క్లాతులో ఒక దోషడు అన్నాన్ని పోసి, అరదోషడు పెరుగును వేసి, తెల్ల ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిగడ్డల్ని ముక్కలుగా చేసి ఒక ఆవునేతితో దీపం వెలిగించి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం వలన మృత్యు అపమృత్యు దోషం నివారణ అవుతుందని చెప్పి గమనించాలి.